హాయ్ అండి అందరికీ, అందరికైతే నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే మబ్బేసుకొనే ఉంది. ఇంకా 4ంటికి అట్లా ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎంత వర్షమో. ఇంకా సాయంత్రం అయితే వీడియో తీసిన, నైట్ టైంలో ఇది వీడియో తీసింది. చూడండి ఎంత వర్షం పడుతుందో. హైదరాబాద్లో అయితే ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియదు. అప్పటికప్పుడే వేడి ఉండి ఎంత ఉబ్బరిస్తుందో. సాయంత్రం అయ్యేసరికి అట్లా సడన్గా వర్షం వచ్చి అయితే ఇట్లా మొత్తం ఇట్లా అయిపోతుంది. చూడండి ఇక ఎండొచ్చినా వాన వచ్చినా ఏదొచ్చినా వండుకొని తినేదైతే తప్పదు కదా. ఏం వండాలి ఏం వండాలంటే ఇక మా పిల్లలైతే ఉన్నారు కదా, వాళ్ళకు ఒక పత్తాన నేను వండింది అయితే తినరు, వాళ్ళకి నచ్చిందే అడుగుతారు, అదే చేయాలి, లేకపోతే తినరు సరిగ్గా ఇష్టంగా. వాళ్ళు అడిగింది చేసి పెడితేనే కడుపు నిండా అయితే తింటారు. ఇంకా వర్షం పడుతుంది ఏం వండాలి అంటే అమ్మ టమాటా రైస్ చేయమ్మా తింటాము చాలా రోజులైంది అని అన్నారు. టమాటా రైస్ అయితే చేసిన, అన్నం అప్పుడే వేడివేడిగా ఉన్నాయి. టమాటాలు ఇట్లా అయితే ఫ్రై చేసేసి అయితే వండేసిన టమాటా రైస్. ఇంకా టమాటా రైస్కి ఏదో ఒకటి సైడ్కి అయితే ఉండాలి కదా, మనకు సైడ్కి లేనిది అయితే మా ఇంట్లో అయితే ఎవరికి ముద్ద దిగదండి. నేను ఏదున్నా ఏది లేకున్నా నేను తినేస్తాను, నాకు అట్లేం లేదు. మా ఇంట్లో వాళ్ళకైతే సైడ్కి ఏదో ఒకటి ఉండాలి. టమాటా రైస్ అయితే మొత్తం ఇంట్లో అందరికి అదే వండేసిన, ఇంకా మనిషికి ఒకటి ఎందుకు అన్నట్టు. చూడండి అన్నం కూడా అయిపోయింది, కొద్దిగా ఉంది. మొత్తం అందరికీ సరిపోనైతే టమాటా రైస్ చేసిన. ఇక సైడ్కి వచ్చేసి ఒక ఆనియన్ అండి, నేనే తింటా ఆనియన్, ఎవరైతే తినరు. ఉల్లిగడ్డ అయితే కంపల్సరీగా తింటా, నాకు చాలా ఇష్టము. అన్నంతో అయినా రోటీ, కనీసం రోటీ తిన్నా సరే రోటీలో కూడా పెట్టుకొని తింటా నేను, అంత ఇష్టం నాకు ఆనియన్ అంటే. ఉల్లిపాయ కంపల్సరీగా ఉండాలి. టమాటా రైస్ చేసిన తర్వాత దీని సైడ్కి అయితే అప్పడాలు అయితే ఫ్రై చేసిన అండి. ఇంకా టమాటా రైస్లో అయితే పెరుగు వేసుకొని తింటే అబ్బా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా సూపర్ ఉంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. నా ఫుల్ వీడియో వచ్చేసి టమాటా రైస్ది నా వీడియో కింద, ఈ వీడియో కింద లింక్ ఇస్తా, లింక్ అయితే ఇస్తా అండి. ఎవరైనా చూడకపోతే చూడండి ఆ వీడియో కూడా. అందైతే మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం నేను ఎట్లా చేస్తున్నాను ప్రాసెస్ అయితే మొత్తం అంతా చేసి మీ గురించి నేను చూపిస్తున్నా, చూడండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే నేర్చుకోండి. ఒక్కసారి అయితే టమాటా రైస్లో పెరుగు వేసుకొని తినండి, దీని అమ్మ జీవితం ఇంకా ఎంత బాగుంటుందో చెప్పొద్దు, అంత బాగుంటుంది. నేను చేసే స్టైల్లో అయితే టమాటా రైస్ కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఓకేనా అండి? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసేది అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్.